అందరికీ నమస్కారం అండి. నా పేరు జమాల్ చౌదరి, పార్వతీపురం గ్రామం, నేనూరు మండలం, నల్గొండ జిల్లా. నేను గత ఐదు సంవత్సరాల నుండి అంకూర్ సీడ్స్ వారి విత్తనాలే వాడుతున్నానండి. ఈసారి అంకూర్ సీడ్స్ వాళ్ళు వచ్చి, శ్రీరామ సీడ్ వాళ్ళు వచ్చి ఈసారి రవీనా అనే వెరైటీ కొత్తగా వచ్చిందండి, కొంచెం వాడి చూడండి మీకు తెలుస్తుంది అని చెప్పి అన్నారు. వాళ్ళు ఇచ్చారు కానీ చాలా పొలం కూడా చాలా బాగుందండి మాకు. వాళ్ళు అన్నట్టుగానే తెగులు కూడా రాలేదండి పొలానికి. కర్ర టెంపర్ కానీ హైట్ కూడా కొంచెం ఎదిగిందండి. పొలం కూడా చాలా నీట్గా ఉందండి పొలం కూడా. వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులకి అట్లా వస్తుంది కటింగ్ కన్నా. నాకు ఇలా నూట ఇరవై నాలుగు రోజులండి నేను వరి నాటి ఇప్పటికి ఇలా కోతకు వస్తున్నానండి. ఆరు ఎకరాలు వేసానండి. ఇప్పుడు నాలుగు ఎకరాలు కటింగ్ అయిందండి. ఆ నాలుగు ఎకరాలు కూడా యావరేజ్ మీద నలభై ఏడు బస్తాల కాడికి వచ్చిందండి దిగుబడి ఈరోజు. రేటు కూడా ఇరవై మూడు యాభై నడుస్తుందండి ఈరోజు. ఇవాళ అదనంగా నాకు ఒక యాభై రూపాయలు ఎక్కువే పడ్డాయండి అందరికంటే. ఓ గింజ కూడా నాణ్యంగా ఉంది, వైట్ ఉందని నాకు చాలా సంతోషకరంగా ఉందండి. ధన్యవాదాలు.